Hi friends, welcome back to our mini vlog. చూస్తున్నారు కదా, మా పిల్లలు అయితే హోంవర్క్ చేస్తున్నారండి. ఇప్పుడు ఫోర్ థర్టీ అయింది టైము. హాఫ్ డే స్కూల్స్ కదా, ఆఫ్టర్నూనే వచ్చేసారు కదా. వాళ్ళని వాళ్ళకి అన్నం తినకబెట్టి తినబెట్టేసి పడుకోబెట్టేశాను. ఇప్పుడు లేసారు వాళ్ళే హోంవర్క్ ఉందని. నేనైతే లేపలేదండి, వాళ్ళే లేచి హోంవర్క్ చేస్తున్నారు. చూడండి ఎంత బాగా చేసుకుంటున్నారో కదా. మీ పిల్లలు కూడా ఇంతేనానండి? మా ఇద్దరు పిల్లలు అయితే బాగా చేసుకుంటారండి. వాళ్ళు హోంవర్క్ చేస్తున్నారని నేనైతే వాళ్ళ కోసం రాగి జావా చేసి ఇచ్చాను. మా పిల్లలకి పాల కంటే కూడా ఈ రాగి జావా అంటేనే ఇష్టము. చూస్తున్నారు కదా, సూపర్ అంటుంది మా పాప. తినైతే మా మా మరిది కూతురండి. తను కూడా ఇక్కడికే వస్తుంది అప్పుడప్పుడు. ఇద్దరు ఆడుకుంటుంటారు. హోంవర్క్ అయిపోయినాక బయటకు వెళ్ళి ఆడుకుంటారు. ఇప్పుడైతే మా పాప షాప్కి వెళ్ళి ఫోర్ చాక్లెట్స్ తెచ్చుకుంది. మా వాళ్ళ చెల్లి మీద ఫ్రాంక్ చేస్తుందంట. అంటే తన చాక్లెట్లు పక్కన పెట్టేసి తిన చాక్లెట్లు నేను తిన్నా అని చెప్తానమ్మా, నువ్వు చెప్పొద్దు, నేను ఇషిక మీద ఫ్రాంక్ చేస్తానంటుంది. తన చాక్లెట్లు దా పక్కన పెట్టేసి తిన్న చాక్లెట్లు వచ్చేసి తిన బ్యాగ్లోనే పెడుతుంది. చూడండి, ఇషిక బయటికి వెళ్ళింది. తన మీద ఫ్రాంక్ చేస్తుందంట. చూ చూస్తా ఎట్లా వచ్చినాక ఎలా రియాక్ట్ అవుతుందో అని అంటుంది. చూడాలి మరి ఇషిక వచ్చినాక ఎలా రియాక్ట్ అవుతుందో చూద్దాము. ఇషిక అయితే వచ్చేస్తుందండి. ఇషిక వచ్చింది, కానీ తనకేం అర్థం అవుతలేదు వీళ్ళు ఏం చేస్తున్నారా అని. ఊరికే చూస్తుంది, అడుగుతుంది ఇషిక నీ చాక్లెట్లు ఎక్కడున్నాయని. నేను తిన్నా అని చెప్పింది, కానీ తనైతే వెతుకుతూ ఉంది. తన చాక్లెట్లు చూసి నావే అని అంటుంది, కానీ అవి తనవి కాదు. ఇషిక వెతుకుతుందండి, చూస్తున్నారు కదా, చూస్తుంది తన కంపాక్స్లో ఏమన్నా ఉన్నాయా అని. లేవు, ఎక్కడ పెట్టినారా అని చూస్తుందండి. మా పాప అయితే చూడు ఎలా నవ్వుతుందో. ఇషిక తన చాక్లెట్లను చూసి నావే నావే అంటుంది, కాకపోతే ఇవి నావి ఇషి అని చెప్తుంది, కానీ తను వినట్లేదు, నావే అంటుంది కదా. మళ్ళీ బ్యాగ్లో వెతుకుతుందండి. బ్యాగ్లో తను పై జిప్పులోనే పెట్టింది, కాకపోతే ఈ పాప లోపల చూస్తుంది. తను చూడండి ఎలా చూస్తుందో మా పాపకి వెళ్ళి. మళ్ళీ పక్కకు చూస్తుంది, అక్కడ ఏమన్నా పెట్టినారా అని వెళ్తుంది. నేను చెప్తున్నా అక్కడ పెట్టలేదు ఇషిక అని, కానీ వినట్లేదు.
చూద్దాం మరి ఫైనల్గా తను కనుక్కుంటుందో లేదో. మీ ఇంట్లో కూడా పిల్లలు ఇలాగే చేస్తారా? చూడండి, మా పాప అయితే సైలెంట్గా హోంవర్క్ రాసుకుంటుంది. చెప్పొద్దమ్మా చెప్పొద్దమ్మా అని అంటుంది. ఫైనల్గా నేను చెప్పేసినాను, ఇషిక కనుక్కుంది. చాక్లెట్లు దొరికాయి ఇషికి. ఇషిక స్మైల్. కానీ మా పాప చూడండి నా మీదకి ఎలా చూస్తుందో కోపంగా. తనైతే అలిగిందండి.